హలో,
హలో అమ్మా చెప్పండి.
మాది నల్గొండ జిల్లా సార్, మిర్యాలగూడ మాది.
ఓకే అమ్మా.
మాది అది రెండు వేల పదిహేడులో మేము డెబ్బై వేలు తీసుకున్నాం సార్.
ఓకే, రెండు వేల పదిహేనుల పదిహేడుల.
పదిహేడులో.
ఓకే
అయితే ఇప్పుడు మేము మాకు కరోనా వల్ల పరిస్థితుల వల్ల రెన్యువల్ చేయలేము.
ఓకే, మీ పేరమ్మా?
వల్లపురెడ్డి శ్రీలత సార్.
శ్రీలత గారు. ఓకే, అయితే డెబ్బై వేలు తీసుకురు కదా?
డెబ్బై వేలు తీసుకున్నాం సార్.
ఓకే, మరి ఎంత అయింది అది ఇప్పుడు మిత్తితోని?
ఇప్పుడు మిత్తితోని లక్ష ముప్పై వేలు అయింది సార్.
రెండు వేల పదిహేడులో తీసుకుంటే మిత్తితోని లక్ష ముప్పై వేలు అయింది. ఓకే,
అయితే గత ప్రభుత్వం కేసీఆర్ ఉన్నప్పుడు మూడో విడతల నాది రుణమాఫీ అని వచ్చింది సార్.
లిస్ట్లో పేరు వచ్చింది.
ఆ లిస్టులో పేరు వచ్చింది. అయితే ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు ఓట్ల కోసము వీళ్ళు ఇప్పుడు రుణమాఫీ చేస్తున్నారు అని ఆ విడత ఆపేసారు సార్.
ఆపేసారు. అవును.
ఆ అయితే అప్పుడు మాఫీ కాలేదు. ఇప్పుడు బ్యాంక్ మేనేజర్ కాడికి, మాది ఎస్బీఐ బ్యాంక్ సార్, తడకమల్ల దగ్గర, తడకమల్ల మండలం.
Okay, S B I.
ఆ ఆడికి వెళ్ళి అడిగితే ఇప్పుడు నువ్వు రెండు వేల పదిహేడు నుంచి తీసుకున్నావమ్మా, రెన్యువల్ చేయలేవు కాబట్టి నీది రుణమాఫీ కాదు అని బ్యాంకు ఫీల్డ్ ఆఫీసర్ చెప్తుండు సార్.
అదే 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 రెన్యువల్ కాని రుణాలను చేస్తామని చెప్పలేదు, కరెక్టే. అయితే రెన్యువల్ కానోళ్ళు నీలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారమ్మా, లక్ష మంది దాకా వెళ్తారు. రెన్యువల్ తెలియక చేసుకున్న వాళ్ళు కొంతమంది, మాఫ్ అవుతుందేమో అనుకుని చేసుకున్న వాళ్ళు కొంతమంది,
అదే సార్, మేము ఇప్పుడు అప్పుడు కేసీఆర్ లక్ష రూపాయలు రుణమాఫీ అన్నారు కాబట్టి మాకు ఆర్థిక పరిస్థితుల వల్ల అప్పుడు కరోనా వల్ల మేము కట్టలేకపోయినాము.
పైసలు లేక కొంతమంది. అదమ్మా, మీరు మీరు మీలాగా చాలా మంది ఉన్నారు. అయితే రెన్యువల్ చేసుకోకుండా ఉన్నోళ్ళు
ఆ మరి అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఇట్లా ఒక్కసారి రెండు లక్షల రుణమాఫీ అన్నారు కాబట్టి మేము అప్పుడు కూడా మళ్ళీ మేము కేసీఆర్ రెన్యువల్ చేస్తామంటే ఇప్పుడు ఇది మళ్ళా రెండు లక్షల రుణమాఫీ ఇచ్చిండు కానమ్మా, ఆ తర్వాత దాంట్లో చూడండి అని బ్యాంకు వాళ్ళు అన్నాడు.
అదే అదే రెండు లక్షలు అదే మాఫ్ అవుతుందేమో అమ్మ.
మాకు అవుతుందో ఏమని.
నేను ఏమంటున్నా, ఒక నాలుగు రకాలు ఉన్నారు. మాఫ్ అవుతుందేమో అనుకుని కట్టనోళ్ళు కొంతమంది, తెలియక కొంతమంది, అసలు రెన్యువల్ చేసుకోవాలా లేదా తెలియక కొంతమంది పోయారు.
అవును సార్,
కొంతమందికి ఏమో వీళ్ళే చెప్పారు, ఎవరు నాయకులే చెప్పారు, ఏ మీరు ఏం కట్టకుండ్రి తెచ్చుకోండి మేము మాఫీ చేస్తాం మాఫీ చేస్తాం అనే వరకంటే కొంతమంది చేసుకోలే.
అవును సార్, మాకు అవును సార్.
ఇట్లా ఇన్ని రకాల సమస్యలు ఉన్నాయి కదా, వీళ్ళందరినీ కూడా ప్రభుత్వం గుర్తిస్తుంది అనుకుంటున్నా. నేను కూడా నా తరపున మీ అందరి వాయిస్ వినిపిస్తా. ఖచ్చితంగా రైతులందరి తరపున రుణమాఫీ జరగాలని కోరుకుందాం. అర్హులైన రైతులందరికీ ఇస్తామన్నది ప్రభుత్వం కూడా ఇచ్చేలాగా మనం ఫైట్ చేద్దాం.
కాదు సార్, మరి ఒక్క రెన్యువల్ వరకు అంటే అసలు వరకు అన్నా మాకు వడ్డీ అంటే మేము కట్టుకోగలుగుతామో ఏమో సార్, అట్లా ఇట్లా తెచ్చుకొని మరి అసలు అన్నా డెబ్బై వేలు తీసుకున్నాం కదా, అదన్నా రుణ మాకు రుణమాఫీ చేస్తే బాగుంటది కదా సార్ మరి.
అదే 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 చాలా మందికి ఇదే బాధ అవుతుందమ్మా. అయితే మన తప్పే ఉంది, రెన్యువల్ చేసుకోకపోవడం అనేది మన తప్పు కింద చూపిస్తుర్రు ఇలా. అయితే బ్యాంక్ వాళ్ళు అన్న చెప్పేది ఉండే మనకు, అమ్మ మీరు రెన్యువల్ చేసుకోకపోతే మీకు లోన్ మాఫీ కాదని చెప్పుంటే అయిపోతుండే.
అదే మళ్ళీ అప్పుడు రేవంత్ రెడ్డి మరి ఇట్లా ఆయన మేము ఎట్లా పడి రెండు లక్షలు మాఫీ అంటుండగా మాకు కొద్దిగా అమౌంట్ కదా మాఫీ అయిపోతుందిలే అని మేము అట్లా మా మేము మాకు ఇద్దరు అబ్బాయిలు, మేము మా అత్త మామ మేము మొత్తం కాంగ్రెస్ కే ఓటేసినాం సార్.
అనిపిస్తుంది.
మాకు రుణమాఫీ కోసమే వేసినాం సార్ మేము కావాలని.
<laughs>
ఈ ప్రభుత్వం వస్తే మాకు రుణమాఫీ అవుతుంది, ఇక్కడ బ్యాంకు మేము కట్టుకోలేక ఎకరం ముప్పై ఒక గుంటే ఉంది సార్, మాకు ఎక్కువ లేదు.
రుణమాఫీ కోసం చేసిర్రు. అదే అమ్మా, అదే రుణమాఫీ అవుతుందని ఆశ కొద్దీ చేసిర్రు.
ఆ
అయితే కాంగ్రెస్ అప్పుడు ఎప్పుడు కూడా ఏం చెప్పింది, మీరు కట్టిన వాళ్ళు ఉంటే మళ్ళీ తెచ్చుకోరి, కట్టని వాళ్ళు ఉంటే కట్టకుర్రు అన్నారు డైరెక్ట్.
మరి కాదు సార్, మరి ఇప్పుడు మొండి బకాయిలు అంటుండు. మరి కిసాన్ కార్డ్ అని నేను మోడీది కిసాన్ కార్డ్ అనే నాకు బుక్ ఉంది సార్, అది పాస్బుక్ కాక వేరే బుక్. మరి అదొకటి అర్థం కావట్లేదు సార్ నాకు. కిసాన్ కార్డు వల్ల వర్తిస్తది అని అంటుండ్రు కానీ మరి కిసాన్ కార్డు వల్ల రెండు వేల పదిహేడులో వర్తిస్తుందా వర్తిస్తుందా సార్? అదొక డౌట్ నాకు.
అమ్మ రెన్యువల్ లేదు కాబట్టి అసలు ఇది రాదు ఫస్ట్ ఇది. అయితే నేనేమంటున్నా, మీ లెక్క చాలా మంది ఉన్నారు, మీ అందరి కలిపి చేస్తారని నేను కూడా అనుకుంటున్నా.
ఆ, ఆ,
చేసేలాగా నేను కూడా ఫైట్ చేస్తా మీ అందరి తరపున.
ఆ,
రోజు అడుగుతా నేను మంత్రిని, ఏమైంది ఏమైంది, ఇంతమంది ఉన్నారు రైతులు, లక్షల మంది ఉన్నారు అని అడుగుతా నేను. సరేనా అమ్మా?
ఆ, సరే సార్, thanks sir.
Okay అమ్మా,
కొంచెం మాది కూడా ఇట్లా మేము అసలు పేదోళ్ళే కదా సార్, కట్టనోళ్ళు. ఇది కట్టకపోవడానికి కారణం ఏదో పరిస్థితుల వల్లనే కదా సార్. ఈ చిన్న అమౌంట్లు కూడా రుణమాఫీ చేయకుండా అప్పుడు కేసీఆర్ మాఫీ చేసిన వాళ్ళకే మళ్ళీ మాఫీ అయినాయి, మళ్ళీ తెచ్చుకోరు మూడు లక్షల దాకా వాళ్ళకైనా.
కరెక్ట్ కరెక్ట్ అమ్మా,
మాకు అసలే ఏం లేదు కదా సార్.
కరెక్ట్ అమ్మా. మళ్ళా
ప్రభుత్వం ఈ రెండు రాజకీయాల ప్రభుత్వాలు చేసి
అవును, ఇప్పుడు అయిన వాళ్ళకే మళ్ళీ అయినాయి. ఇంకొకటి ఏంటంటే,
ఆ అయిన వాళ్ళకే మళ్ళీ అయినాయి, మళ్ళీ లోన్లు తెచ్చుకోరు. ఇప్పుడు మూడు లక్షల దాకా వాళ్ళకే బెనిఫిట్ ఉంది. కానీ మరి మేము డెబ్బై వేలు తెచ్చుకుంటే అది కూడా మాది మరి మాకు లోన్ అంటే ఇప్పుడు మేము తెచ్చుకోకూడదు, తెచ్చుకోము, ఇవ్వకుండా ఏం లేదు. కానీ మాది మాఫీ వల్ల అసలు వరకు అన్నా చేసినా బాగుంటది కదా సార్.
అవునమ్మా,
వడ్డీ అమ్మ మీరు అసలు వరకు మాఫీ అవుతాం, వడ్డీ అన్న మీరు కట్టుకోరంటే అట్లనన్నా మేము వడ్డీ కట్టుకుంటాం కదా. ఇప్పుడు అందరు మాఫీ ఆయే మాకు మొండి బకాయిలు అంటే అది కట్టలేని స్థితిలో ఉంటేనే కట్టుకోరు కదా సార్.
కరెక్ట్ కరెక్ట్ అమ్మా, అవును అవును, కట్టలేని పరిస్థితి. ఇంకోటి మీరు
ఆ అసలు మేము మాఫీ చేస్తాడు కాంగ్రెస్ అంటే మొత్తం మా ఊరు మొత్తం ఆ కాంగ్రెస్ కే పోయి ఓటేసినాం. టిఆర్ఎస్
కేసీఆర్,
ఆ సార్ కేసీఆర్ సార్ కూడా బాగానే చేసిండు. కానీ అప్పుడు మాఫీ ఆ లిస్ట్ లో పేరు వచ్చింది కానీ నీ బ్యాడ్ లక్ అమ్మ అంటుండ ఫీల్డ్ ఆఫీసర్. అప్పుడు వాళ్ళ ఆఫీస్ కాబట్టి అది నీకు రుణమాఫీ అప్పుడు అయిపోయేది, మళ్ళీ తీసుకునేదాన్ని అప్పుడు కాలేదు. ఇప్పుడు మరి నీకు లక్ష ముప్పై వేలు ఉంది కట్టి మళ్ళీ లోన్ తీసుకో అంటుండు సార్. ఇప్పుడు లక్ష ముప్పై వేలు ఇప్పుడు మాకు వ్యవసాయం పెట్టుబడి నేను నాలుగు ఎకరాలు కౌలుకు తీసుకున్నా, ఇప్పుడు పత్తి చేను వేసిన, వర్షాలు లేక మొలవలో పెట్టుబడి గింజలే నాలుగు సార్లు పెట్టినా సార్. రెండు లక్షలు అప్పు తెచ్చి పెట్టినా.
అవును అవును,
మరి ఇప్పుడు ఈ ఆడ లక్ష ముప్పై వేలు ఆడ పెట్టాలా, ఈడ రెండు లక్షలు పెట్టుబడి పెట్టినా సార్. మరి మాకెట్లా సార్? మరి రైతు భరోసా అంటుండు, కౌలు రైతులకు అంటుండు, కౌలు రైతులకు కూడా ఏమి ఇస్తాడు?
అవేం రాలేదు ఇంకా.
రైతు భరోసా డబ్బులు వేస్తాడు, ఇంతవరకు వేయలేడు.
కరెక్ట్ అమ్మా, కరెక్ట్. అసలే బాధలు ఉంటాయి ఇవన్నీ మళ్ళా.
ఆ ఇట్లా అసలు ఏం చేయాలో అసలు అర్థం కావట్లేదు. వర్షాలు లేక ఏడు పత్తి చేలు ఇప్పుడు ఇప్పుడు వర్షం వచ్చి చేను కొంచెం నిగ్గింది కానీ గింజలు పెట్టి నాలుగు సార్లు పెట్టినాం, ముప్పై ప్యాకెట్ల గింజలు పెట్టినాయి సార్ ఇలా.
ఓకే, ఆ, ఆ.
ఇప్పుడు ఇది అన్న రుణమాఫీ అవుతుందేమని ఆశ పడితే ఆశపడ్డట్టు ఇది రుణమాఫీ కాలేదు. బ్యాంక్ కాడికి పోతే వాళ్ళు మేమేం చేయలేము, నువ్వు అగ్రికల్చర్ వెళ్ళి అడిగితే అగ్రికల్చర్ మేడం అడిగితే ఇది రుణమాఫీ మీకు కాదమ్మా అని ఇక ఆమె చెప్పేసింది. ఇక మేమేం బాధపడుకుంటూనే ఉన్నాం సార్. మరి ఇక మా పరి మా లాంటి పరిస్థితులు పేదోళ్ళు ఉన్న వాళ్ళు ఏం కావాలి సార్?
అదే అమ్మా, మీ అందరి తరపున నేను అడుగుతా ఉన్నా, రోజు డేటా అంతా తీసుకుంటా ఉన్నా, ఎవరెవరికి అయితలేవు, ఎందుకైతలేవు, ఇవన్నీ కూడా ప్రభుత్వానికి చెప్దాము. ఖచ్చితంగా అర్హులైన రైతులందరికీ, అంటే అగ్రికల్చర్ ఆఫీసర్లు ఇంటింటికి పోయి నిజంగానే సమస్యల్లో ఉండి కట్టలేని రైతులకు చేయాల్సిందే తప్పకుండా, అర్హులే కదా వాళ్ళు, ఆ చేయమని అడుగుదామమ్మా, నేను కూడా డిమాండ్ చేస్తాను తప్పకుండా.
అవును సార్.
Thank you,
సరే సార్, thanks sir. మీరు ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్ళండి సార్. మరి మాది మా అందరికి వాళ్ళకి అయిన వాళ్ళకి అయి తెచ్చుకున్న వాళ్ళు తెచ్చుకోలేదు.
thank you అమ్మా, తప్పకుండా.
ఇప్పుడు మరి మొండి బకాయిలు అంటే అట్టనే మొండి బకాయిలు ఉండిపోతాయి కదా సార్.
ఆ, ఆ,
మరి ఎలా వాళ్ళ పరిస్థితులు ఏంది, వాళ్ళు ఏడ తెచ్చుకొని కట్టుకోవాలి?
కరెక్ట్ అమ్మా, కరెక్ట్.
మేము ఓట్ల ఆ మొండి బకాయి ఓట్లు అవి మా రుణమాఫీ అయితే అనే ఓటు వేసినాం సార్. మేమైతే యాక్చువల్గా అంటే మేము మా ఇంట్లో పది మంది కుటుంబం ఉన్నాం, అందరం ఆ రుణమాఫీ కోసం మేము ఓటు వేసినాం.
అదే అదే అప్పుడు అప్పుడే వీళ్ళు అప్పుడే కనుక కరెక్ట్ గా రుణమాఫీకి గివి గివి రూల్స్ ఉన్నాయని చెప్తే వేస్తారా వేరా వాళ్ళ ఇష్టం ఉంటుండే.
రేవంత్ రెడ్డి వస్తే రుణమాఫీ చేస్తాడని. ఆ ఆ మనం ఏమన్నా ఎన్నుకునేటోళ్ళం ఎన్నుకున్నాం.
ఆ ఆ ఇప్పుడు అందరికైతే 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 అంటే అందరం ఆశపడ్డారు.
మరి నువ్వు తెచ్చుకొని ఇప్పుడే నేను రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అని అన్నారు. అప్పుడు రాజశేఖర రెడ్డి సార్ ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి సార్ ఉన్నప్పుడు మొండి బకాయిలో వేయలో ఒకే విడత అందరికి చేసిండు. నువ్వు కూడా రెండు లక్షలు అన్న కాడ అందరికి ఒక లక్ష చేసినా అయిపోవు కదా సార్, అందరికి వర్తించు, ఎవరు బాధపడకుండా ఉంటారు.
కరెక్ట్ అమ్మా. ఈ రెండు లక్షల పేరిట ఇచ్చే బదులు లక్ష రూపాయలు అందరికి ఇస్తే అయిపోవు, ఓళ్ళు బాధపడకపోదురు.
ఆ అందరికి ఇస్తే అయిపోవు సార్, అందరు ఏ రైతు బాధపడకుండా ఉండదుగా.
గట్లా ఫ్రీ బస్ లెక్క పెడితే అయిపో అందరికి.
ఆ ఫ్రీ బస్సు తీసేసైనా ఈ తీసేసైనా కొన్ని ఒట్టి పథకాలు పెట్టినా అవి తీసేసైనా ఈ రైతులకు ఒక నువ్వు రెండు లక్షలు అన్న కాడ ప్రతి రైతుకు లక్ష రూపాయలు రుణమాఫీ అంటే ఏ రైతు అయినా సంతోషంగా ఆనందపడుతుర్రు. ఇవాళ నువ్వు కొందరు చేసి రెండు లక్షల వాళ్ళకి చేసి లక్షన్నర వాళ్ళకి చేసి డెబ్బై ఏళ్ళు ఉన్న వాళ్ళకి వాళ్ళకు రెన్యువల్ చేయలేరని చేయబైతే వాళ్ళు ఎంత బాధపడుతుర్రు. కొందరు ఏమో మురుస్తుర్రు, కొందరు ఏమో ఏడుస్తుర్రు, ఇక మాకు కాదా మాకు కాదా అని.
కరెక్ట్ అమ్మా. కొందరు కాదు, సగం మంది ఏడుస్తారమ్మా, రాష్ట్రంలో చాలా మంది ఉన్నారు ఇట్లా బాధపడేటోళ్ళు.
ఆ ఇప్పటికైనా రేవంత్ రెడ్డి సార్ అందరికి రైతులకు, మధ్య తరగతి రైతులకు పెద్ద అమౌంట్ రెండు లక్షలు ఉన్న వాళ్ళకి అంత పది ఎకరాలు ఉంటుంది సార్, వానికి చేయకుండా అవసరం లేదు.
కరెక్ట్ అమ్మా, కరెక్ట్.
ఒక ఎకరం అమ్ముకున్నా వానికి వెళ్తుంది. మాకు ముప్పై గుంటలు ఎకరం ముప్పై ఒక గుంట ఉన్న వాళ్ళకు, కష్టం చేసుకున్న వాళ్ళు, లోన్ తెచ్చుకున్న వాళ్ళకి ఇప్పుడు ఆ కరోనా వల్ల ఎన్ని కష్టాలు పడ్డారు పేద ప్రజలు.
ఇబ్బంది అయిపోయింది. కరెక్ట్ అమ్మా, కరెక్ట్. నేను ఇది ఖచ్చితంగా మంత్రి గారికి ట్యాగ్ చేస్తామ్మా. మీ మీరు మాట్లాడే మాటలన్నీ కూడా నేను మంత్రి గారికి ఆ క్లిప్పింగ్ పంపిస్తా.
ఆ ఆ చెప్పండి సార్. ఆ రేవంత్ రెడ్డి సీఎం సారు, మేము కూడా రెడ్డిసే, మా మా రెడ్డిస్ మా కులమా అన్న ఆలోచన కూడా మాది.
తప్పకుండా
ఈ ప్రభుత్వం వస్తే ఎన్నో పథకాలు వస్తాయి పిల్లల చదువు కోసం అని కేసీఆర్ సార్ గారు కూడా మంచిగానే చేసిండు, నీళ్ళ పథకాలు ఆ పథకాలు ఈ పథకాలు అని.
ఉన్నది
కానీ ఈ ప్రభుత్వం కూడా మారితే ఇంకా పిల్లల చదువుల కోసం ఫ్యూచర్ కోసం మస్తు ఉంటదని కాంగ్రెస్ అప్పుడు రాజశేఖర రెడ్డి చేసిండు, ఇప్పుడు ఈయన చేస్తాడని మేము ఆ సోనియమ్మ నమ్ముకొని ఓట్లు వేస్తే ఇట్లా చేస్తాడా సార్?
అమ్మా. ఇప్పుడు మీ పేరు శ్రీలత కదా?
సీఎం సార్ దగ్గర పోయేదాకా చేయరు.
శ్రీలత కదా?
ఆ అవును సార్.
శ్రీలత రెడ్డి. శ్రీలత రెడ్డి గారు, మీరు రేవంత్ రెడ్డి ఉన్నాడు, మీకు ఏం బాధ అసలు? మీ సారే ఉన్నాడు కదా.
ఏ ఏదో సార్ మరి మా రెడ్డి మా బాధ అని మేము అట్లా కూడా ఇప్పుడు నా అది మాట్లాడడం అయితే రెడ్డి కుల మత భేదాలని వాళ్ళు వినిపించుకుంటారు కానీ పేదలకు కూడా కావట్లేదు కదా సార్ మరి.
రెడ్డి పేదోళ్ళ రెడ్డి అని చెప్పుకుంటుండు కదా. అదేమ్మా పేదోళ్ళ రెడ్డి నేను, అదే ఆయన చెప్పుకుంటాడు పేదోళ్ళ రెడ్డి నేను, పేదోళ్ళ సంబంధించిన.
ఆ మరి ఆయన వ్యవసాయం చేసిన వచ్చిన ఆయన మరి పేదోడు అయ్యో ఇంత కష్టాలు ఎకరం రెండు ఎకరాలు ఉన్నోనికి అసలు మాపి రీషెడ్యూల్ మొండి బకాయిలని ఎందుకు చేసి చేయాలా?
అదే అదే ఆలోచిస్తాడని నేను కూడా అనుకుంటున్నామ్మా. ఎందుకంటే ఇన్ని వేల కోట్లు చేసినోడు ఈ కొద్ది పైసల కోసం ఆలోచిస్తారని నేను అనుకోను. ఖచ్చితంగా మీకోసం కూడా ఒకసారి ఆలోచించి మీ అందరికి కూడా మాఫీ చేస్తారు అనుకుంటున్నా. నేను కూడా మీ తరపున మంత్రి గారికి ఇదే వాయిస్ పంపిస్తాను నేను తప్పకుండా. Thank you అమ్మా, thank you అమ్మా.
సరే sir, thanks sir.